కొవ్వూరు వెళ్ళాలా రాజమండ్రి దగ్గర పెన్షన్ల దాని గురించి.
హ్మ్. హ్మ్. రాజమండ్రి. హ్మ్. హ్మ్. హ్మ్.
హెలికాప్టర్ తెస్తే వర్షం పడుతుంది, ప్రాబ్లం అవుతుంది.
హ్మ్.
గన్నవరంలో దిగేసి ఫ్లైట్ వేసుకుని వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్. అది. హ్మ్.
ఆగలా మనిషి.
హ్మ్. అవును.
అంటే మనిషిలో ఏదో చెయ్యాలన్న తపన ఉంటుంది. సరే, దాన్ని సద్వినియోగం చేసుకున్నామా దుర్వినియోగం చేసుకున్నామా, ఆయన సరైన రూట్లో పెట్టాడా, అది లెగసీ జనం చూసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ పబ్లిక్లో మమేకం అవ్వాలన్న ఆయన తపన, ఈ వయసులో కూడా ఆయన కష్టాన్ని ఈవెన్ మిగతా ఎవరి వల్ల కూడా కాదు, ఇప్పుడున్న ముగ్గురు యంగ్స్టర్స్ వల్ల కూడా కాదు, ఆయనకు ఉన్నంత కసి తపన.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు టూర్ ఉంది. ఆయన క్యాన్సిల్ చేసుకున్నారు. హెలీప్యాడ్ అది సరిగ్గా లేదు.
హెలికాప్టర్ లేకపోతే క్యాన్సిలే చేసుకున్నాడు.
ఎందుకు నెల్లూరు ఎంతసేపు బై రోడ్ వెళ్ళొచ్చు కదా!
దండమని బండి మీద వెళ్ళాలా, దారిలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ ఆడి జనాలు పోగుపడిపోతారు, అప్పుడు తెలుస్తుంది.
బై బై రోడ్డే. ఆ! అది అవును. హ్మ్.
చంద్రబాబు నాయుడు తను అరెస్ట్ చేస్తేనే నన్ను రోడ్డు మీద తీసుకుపో అన్నాడు.
అవును.
కొన్ని కొన్ని jagan ఇప్పటికీ మారాలా, మారకపోతే అతనికే మైనస్ అది.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును. అవును. కానీ ఒకటి సార్, ఈ బోరు కొట్టే ప్రసంగాలు ఇవన్నీ ఓకే. కాకపోతే ఇప్పుడు ఆయన స్టైల్ ఆఫ్ మోడ్ చూస్తే ఆహ్, మొన్న ఇక్కడ మహిళల్ని కలవడం గాని, కోనసీమ ప్రాంతానికి వచ్చి, నిన్న చర్మకారుడి ఇంటికెళ్ళి కూర్చోవడం, అంటే ఎక్కువసేపు బాగా పేదలతో వాళ్ళతో స్పెండ్ చేసి ఆహ్, వాళ్ళ గురించి తెలుసుకోవడం, వాళ్ళకి ఫైనల్‌గా ఒక హామీ ఇస్తారు. వాళ్ళు ఏదో ముఖ్యమంత్రి వెళ్ళారంటే ఏదో అడుగుతారు, అవి చేసి పెడతారు. ఈ ఈ టైప్ ఆఫ్ అంటే అది ఖచ్చితంగా పాజిటివే వస్తది. ఎందుకంటే ఒక వర్గానికి కూడా ఇన్స్పిరేషన్ అవుతారు ఆయన. మా మా కులం వాళ్ళనో లేదంటే ఇలా చేశారు, సీఎంఏ మా ఇంటికి వచ్చారు అనేది. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు చేయలేకపోయారు. ఏమో ఆయన చేస్తారా లేదనేది. ఇది ఒక రకంగా పాజిటివ్ ఓటు బ్యాంక్ కోసమేనా? బాబు గారు కాబట్టి ఇలా చేయగలరు, రేపు పొద్దున్న ఏ లోకేష్ ఇలాంటి వాళ్ళు వచ్చినా చేయలేరు అన్నట్టుగా.